చాలా అంటే చాలా రుచిగా పాలు అలాగే మైదాపిండి లేకుండా అప్పటికప్పుడు ఈ విధంగా స్వీట్ రెసిపీ తయారు చేసి పెట్టండి. Hello friends, welcome to Andhra Kitchen. మరి ఇన్స్టెంట్గా తయారు చేసుకునే ఈ స్వీట్ కోసం ఇక్కడ నేను ఒక ట్రే తీసుకొని ట్రేలోకి కొంచెం నెయ్యి రాసుకున్నానండి. అలాగే పిస్తా పప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. అది కూడా బటర్స్కాచ్ ఫ్లేవర్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి ఒక కప్పు అనేది కొలతగా పెట్టుకోండి స్వీట్ తయారు చేసుకోవటానికి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు ఈ కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను. కస్టర్డ్ పౌడర్ని ప్యాన్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏ కప్పుతో అయితే కస్టర్డ్ పౌడర్ తీసుకున్నారో అదే కప్పుతో పంచదార కూడా తీసుకోవాలండి. పంచదార వచ్చేసి రెండు కప్పుల వరకు తీసుకోండి. స్వీట్ తక్కువ తినే వాళ్ళు ఒకటిన్నర కప్పు వరకు పంచదార వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు పౌడర్కి రెండు కప్పుల వరకు పంచదార వేసుకుంటున్నాను. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మీరు పంచదార తీసుకున్నారో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు పౌడర్కి రెండు కప్పులు పంచదార వేసుకున్నాను. నాలుగు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. పంచదార అలాగే ఈ కస్టర్డ్ పౌడర్ నీళ్ళు బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలి. అయితే ముందుగా ఉడికించుకునేటప్పుడు ముందు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒకేసారి హై ఫ్లేమ్ పెట్టేయద్దు. కొంచెం సేపు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి ఈ విధంగా దగ్గర పడుతూ ఉంటుందండి. ఇప్పుడు ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకోండి. అయితే నెయ్యి కూడా బాగా కలిసే వరకు కలుపుతూనే ఉండాలి. నెయ్యి చక్కగా కలిసిపోతుందండి. కస్టర్డ్ పౌడర్తో తయారు చేసుకునే ఈ హల్వా అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ మీరు కావాలంటే యాలకుల పొడి వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవటం లేదు. ఈ విధంగా మధ్య మధ్యలో నెయ్యి అలాగే మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుతూనే ఉండాలి. ఇక్కడ నేను బాదం పప్పుని ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. మళ్ళీ ఇంకొంచెం సేపు దగ్గర పడే వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మళ్ళీ సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలు వేసుకుంటున్నానండి.
మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగానే ట్రేకి నెయ్యి అనేది రాసుకున్నాం కదా, ఈ ట్రేలోకి తీసుకొని ఒక గంట సేపు చల్లారనిచ్చుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి, బయటే ఉంచాలి చల్లారే వరకు. ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసుకుంటే చాలు. ఒక గంట సేపు పక్కన పెట్టుకొని తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకుంటే చాలండి. చాలా అంటే చాలా రుచికరమైన హల్వా కస్టర్డ్ పౌడర్తో రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ కస్టర్డ్ పౌడర్తో తయారు చేసుకున్న ఈ హల్వా స్వీట్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.